శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 5వ అధ్యాయం. ధర్మశాలల్లో జరిగిన విచిత్రం. నర్సోబావాడిలో చైత్ర అమావాస్యకు శ్రీ నారాయణస్వామి వారి పుణ్యతిథిని పురస్కరించుకుని ఉత్సవాలు చేసెదరు. శ్రీ నారాయణస్వామి మహారాష్ట్ర దేశంలోని శంకరశాస్త్రి గుళవణి భీమాబాయి దంపతుల చతుర్థ పుత్రుడు. ఆయన నర్సోబావాడికి పోయి కొన్నాళ్లు శ్రీ స్వామివారి పాదుకలను సేవించుచు అక్కడ నివసించిరి. ఒకరోజు కృష్ణానదిలో స్నానం చేయుచు కాలుజారి నదిలో పడి ఆయన మునిగిపోయెను. నీటిలో ఆయన మునిగి ఉన్న స్థితిలో శ్రీ నరసింహ సరస్వతి స్వామి ఆయనకు సన్యాస దీక్షను ఒసగి దండకమండల కాషాయ వస్త్రములను ప్రసాదించి శ్రీ నారాయణ సరస్వతి అని పేరు పెట్టిరి. ఆ తర్వాత ఆయన నీటిలో నుండి పైకి వచ్చెను. శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు నాకు సన్యాస దీక్ష నొసగినారని ఆయన ఎంత చెప్పిననో అచ్చటి పూజారులు నమ్మలేదు. ఆయన తనకు తానే కాషాయ వస్త్రము ధరించినాడని భావించి మందిరంలోనికి రానీయలేదు. శ్రీ నారాయణస్వామి అందులకేమీయూ బాధపడక తమ ఆశ్రమమునకు వెళ్ళి అక్కడనే నివసించుచుండిరి. ఒకరోజు ఒక పూజారికి ఆయన పర్ణశాలం నందు సింహం ఒకటి కూర్చుండి కాపలా కాయుచుండుట గోచరించెను. అతడు భయపడి ఊరిలోనికి పరిగెత్తుకుని పోయి ఆ విషయం గ్రామస్తులకందరికీ వివరించెను. నాటి రాత్రి పూజారులకు దత్తప్రభు స్వప్నంలో కనిపించి తానే శ్రీ స్వామివారికి దీక్ష ఇచ్చినట్లు వెల్లడించిరి. అప్పుడు పూజారులకు తమ తప్పు తెలిసి వచ్చి శ్రీ స్వామివారి దగ్గరకు పోయి క్షమించమని ప్రార్థించి మందిరంనకు సగౌరవంగా తోడుకొని వచ్చిరి. శ్రీ నారాయణస్వామి వారి మహిమల అనంతమైనవి. నర్సోబావాడిలోనే వారు క్రీస్తు శకం 1805 చైత్ర అమావాస్య నాడు ఉదయం 8 గంటలకు సమాధి చెందిరి. వారి పుణ్యతిథి నాడు నర్సోబావాడిలో ఉత్సవం జరుపు ఆనవాయితీ కలదు. చైత్ర అమావాస్యకు శ్రీ నారాయణస్వామి వారి ఉత్సవములకు, గురుద్వాదశికి, దత్త జయంతికి 1-2 సార్లు నర్సోబావాడికి బువా వెళ్ళిరి. ఒకసారి వారు తల్లిని వెంటబెట్టుకుని పోయిరి. అచ్చట వారు మందిరంలోనున్న ధర్మశాలలో మకాం చేసిరి. ఆ ధర్మశాల అత్యంత శిథిలావస్థలో ఉండెను. నాటి రాత్రి స్వప్నంలో రమాబాయికి దత్తప్రభు గోచరించి, ఇచ్చట మీరు ఉండవద్దు, మరొక చోటకు పోండి అని చెప్పెను. తల్లి ఆ విషయం బువాకు చెప్పగా ఆయన దాన్ని విశ్వసించలేదు. తెల్లవారుజామున స్వప్నంలో బువాను కూడా దత్తప్రభు హెచ్చరించెను. తల్లి కొడుకులు నిత్యానుష్ఠానములు భోజనములు అయిన పిదప అక్కడి నుంచి సామాన్ తీసుకుని బయలుదేరి. వారు సామాన్ తీసుకుని బయటకు వచ్చినారో లేదో తక్షణమే ధర్మశాల కూలి కింద పడెను. ఎదురుగానొక ఎత్తుగానున్న ప్రదేశంలో కూర్చుండి ఆ వింత చూచుచున్న మౌని స్వామివారు బువాను చూసి, సామానంతయు చాలా భద్రముగా తెచ్చితివి, కానీ నిత్యము నీవు పూజించు దేవుని యువతలకు తీసుకొని రాలేదేమి అని ప్రశ్నించెను. ఆ మాట విని తన పొరపాటును గ్రహించి ఎవరితోనూ చెప్పక రివ్వున పడిపోయిన ధర్మశాలలోనికి బువా పరిగెత్తిరి. ఏమి విచిత్రము! పూజా విగ్రహం ఉంచిన వైపున గల గోడ చెక్కు చెదరక విగ్రహమునకు రక్షగా ఉండెను. విగ్రహమును తీసుకుని బువా వెలుపలికి వచ్చినంతనే ఆ గోడ కూడా గుబిల్లున కూలిపోయెను. పాదుకల ప్రతిష్ట. గోమాంతకమను గ్రామంనకు చెందిన ఒక ధనవంతుడు మాన్గావ్లో దేవాలయంనకు ఈశాన్య భాగమున ఒక ధర్మశాలను కట్టించి వంట పాత్రలు మున్నగు వారిని తెప్పించి భద్రపరిచెను. మందిరం ముందు ఒక ఔదుంబర వృక్షము పడిమొలచెను. అది పెరిగి పెద్దదయ్యి తరువాత దాని చుట్టూనొక గద్దె కట్టిరి. ఆ గద్దెపైన దత్తపాదుకులను ప్రతిష్ఠించిరి. నిత్యమా పాదుకులకు పూజ జరుగుతూ ఉండెను. మందిరంలో స్థాపించిన దత్త విగ్రహ సమీపమునకు పోవుటకు బువాకు తప్ప మరెవ్వరికీ ఆజ్ఞ లేకుండెను. పాదుకలను ప్రతిష్ఠించిన తర్వాత భక్తుల ఆ పాదుకలకు అర్చించి అభీష్ట సిద్ధి నందుచుండిరి. సర్పసేవ. ఒకరోజు ఔదుంబర వృక్షం కింద స్థాపించిన దత్తపాదుకులను బువా స్వయంగా పూజించుట మొదలుపెట్టెను. జనులందరూ ఆ పూజ చూచుటకు వృక్షం చుట్టూ చేరిరి. అంత సందడిలో నెట నుండియో ఒక సర్పము అచ్చుటకు వచ్చెను. దాన్ని చూచుటతోడనే జనులందరూ భయపడి పారిపోచుండగా వారిని చూచి బువా, ఎందుకు పారిపోయేదరు? ఈ పాము కూడా మీ వల్లనే దైవదర్శనానికి వచ్చింది, దర్శనం కాగానే పోగలదు అని చెప్పిరి. ఆ మాట విని కొంతమంది నిలిచిరి. కొంతసేపటికి ఆ సర్పం ఎవరిని బాధించక తన దారిన తాను వెడలిపోయెను. సర్వప్రాణుల సమభావం గల పుణ్యపురుషుని ప్రభావం ఏ రీతిగా ఉండునో చెప్పుట ఇది ప్రత్యక్ష దర్శనం. పూర్ణపు బూరెలు. ఒక గురుద్వాదశి ఉత్సవంలో పూర్ణపు బూరెలు చేసిరి. నైవేద్యం పెట్టుచుండగా బువాకు గొంతుకలో పుల్లు గుచ్చుకున్నట్లుగా బాధ కలిగెను. అందరూ భయపడిరి. దేవుని ప్రార్థించగా కొంతసేపటిగా ఆ బాధ నెమ్మదించెను. ఇంతకు కారణమేమనగా నైవేద్య సమయంలో వారు నెయ్యి అభికరించుట మర్చిపోయిరి. ఆ స్వల్ప దోషమునకే ఆయనకు ఆ బాధ తప్పనిసరి అయ్యెను. ద్విసాహస్రి. మహారాష్ట్ర భాషలో గంగాధర సరస్వతి అను ఆయన రచించిన గురుచరిత్రను సంస్కృత భాషలోనికి అనువదించుమని బువాక ఆజ్ఞమయ్యెను. ఆ ఆజ్ఞానుసారం ఆయన గ్రంథం వ్రాయుట మొదలుపెట్టిరి. వ్రాయుట పూర్తి అయిన తర్వాత దానికి ద్విసాహస్రి అను పేరు పెట్టమని దత్తప్రభువు ఆజ్ఞాపించెను. ఆయన అట్లే చేసెను. కొంతకాలం గడిచిన పిమ్మట ఆయన తన గ్రంథంలోని శ్లోకములెంచగా అవి 2000కు తక్కువగా ఉండెను. 2000 శ్లోకములు లేని తన గ్రంథమున ఆ పేరెందుకు దత్తప్రభు పెట్టారో తెలియక ఆయన విచారించుచుండెను. అప్పుడు దత్తప్రభువు సప్తశతి ప్రమాణంతో అనగా కొన్ని అర్థ శ్లోకములు, ఉవాచలు, మంత్రములు మొదలైనవి లెక్కలోనికి తీసుకుని చూచిన ద్విసాహస్రీయగును. ఇది ఇందేమీయూ పొరపాటు లేదు. నీవు తెలియక తప్పనుకొనుచున్నావు. ఈ గ్రంథం దోషరహితమై సలక్షణముగా ఉన్నదని బువాకు సూచించెను. ఈ గ్రంథం వ్రాయుచున్నప్పుడు ఒకసారి నారోపంత్ ఉకడవే అన్నతడు బువా దగ్గరకొచ్చి, ఈ గ్రంథం మీరు వ్రాయగలరా అని ప్రశ్నించెను. అంతయు దత్తుని దయ, ఆయన సూచించిన ప్రకారం నేను వ్రాయుచున్నానే గాని ఇందులో నా ప్రయోజకత్వం అంటూ ఏమీ లేదు అని బువా వినయంతో ప్రత్యుత్తరం ఇచ్చిరి.
బువ వినయ విధేయతలను ఆయనకు గల దైవ విశ్వాసమును చూచి అందరూ వెరగందిరి. సాధు పురుషులు దేని కర్తృత్వమునకును అహంకరించరన్నది ఇందువలన మనకు విశదమగుచున్నది. దివ్యవాణి. ఒకసారి మధ్యాహ్న కాల హారతి సమయమున బువా నోటి నుండి అకస్మాత్తుగా జయమాయమయ కాయత్రయ పర యతివర్య అను శబ్దం ఒకటి వెలువడెను. భోజనానంతరం ఆ శబ్దమును గూర్చి ఆయన ఆలోచించెను. తన నోటి నుండి వెలువడిన 1 జయ, 2 మాయామయ, 3 కాయత్రయ పర, 4 యతివర్య అను 4 శబ్దములు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి నరసింహ సరస్వతిగే గురుమూర్తిగే అను హారతి యొక్క మహాప్రభావ భావార్థమంతయు సమగ్రముగా వ్యక్తం చేయుచుండుట గ్రహించి ఆనందముందిరి. తరువాత దానిని ఒక అభంగంగా వారు రూపొందించిరి. భగవద్భక్తుల నోటి నుంచి ఏ వేళకు ఎట్టి మహత్తర దివ్యవాణి వెలువడునో సామాన్య జనులకు తెలియదనున్నది ఈ ఉదంతము మనకు బోధించుచున్నది. సమర్థ సద్గురు శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ की జై. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. 5వ అధ్యాయం సమాప్తం.